హాయ్ వ్యూయర్స్, ఇక్కడ చూస్తున్నారా సగ్గుబియ్యం కనపడుతున్నాయి కదా, సగ్గుబియ్యం వడలండి, సాబుదానా వడ. మనం వర్షం పడేటప్పుడు కానీ లేదు పిల్లలు ఇంటికి రాగానే స్నాక్స్గా కానీ మనం ఏదన్నా రెడీగా ఉంచితే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఈ సగ్గుబియ్యం వడలు ఎలా తయారు చేయాలి, దానికి ఏమేం కావాలి ఇప్పుడు చూసేద్దాము. సగ్గుబియ్యం ఒక కప్పు తీసుకున్నానండి. డీప్ ఫ్రైకి సరిపడా నూనె, ఇంగువ, 2 ఉడికించినటువంటి బంగాళదుంపలు, జీలకర్ర, చూడండి పసుపు, రుచికి తగ్గట్టుగా ఉప్పు, బియ్యపిండి అండి. నేను మిల్లు పట్టించినటువంటి పిండే తీసుకున్నాను, రైస్ ఫ్లోరు, పచ్చిమిరపకాయలు, సన్నగా తరుక్కున్నటువంటి కరివేపాకు చాలా బాగుంటుంది, చిన్న అల్లం ముక్క ఇవండి. ముందుగా మనం ఇవంతా మిక్స్ చేసుకునే లోపల ఆయిల్ వేడి చేసేసుకుందామండి. లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఆయిల్ ఉంచేసేయాలండి. అన్నీ మనం మిక్స్ చేసుకునేటప్పటికి నూనె కూడా కాగిపోతుంది, టైం వేస్ట్ ఉండదండి. ఇప్పుడు చక్కగా మనం అన్నీ పక్కకు పెట్టేసుకుని ఈ సగ్గుబియ్యం చూసారా, 2 గంటల పాటు నేను నానబెట్టేశానండి. వీడియో కోసం నేను ఆల్రెడీ నానబెట్టేసి ఉంచాను. చూసారా మెత్తగా నానిపోయినాయి. ఇప్పుడు వీటిని మనం పక్కన పెట్టేసుకుని ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క వేసి కచ్చాపచ్చాగా మనం గ్రైండ్ చేసేసుకుందాము. కారం అనేది మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. నేను దీనికి తగ్గట్టుగా వేసాను. ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకుని బంగాళదుంపల్ని మెత్తగా మనం మెదిపేసేసుకుందామండి. ఎక్కడ ముక్కలు లేకుండా దీన్ని మెత్తగా ఇట్లా మెదిపేసేసుకుందాము. ఇది మనం ఎప్పుడన్నా ఉపవాసం ఉన్నప్పుడు, లేదు అంటే కనుక మనం చక్కగా ఉల్లిపాయ వెల్లుల్లిపాయ తినము అనుకున్న రోజు ఇలా వడలు చేసుకుంటే చాలా బాగుంటుంది. పండగ రోజుల్లో కానీ మనం ఏదైనా పూజలు చేసుకున్నప్పుడు కానీ ఉల్లిపాయ వెల్లుల్లిపాయ తినం కదా, అప్పుడు ఇటువంటి వడలు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా వర్షం పడేటప్పుడు కానీ పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు కానీ ఇలాంటి వెరైటీ స్నాక్స్ చేసి పెడితే పిల్లలు కూడా చక్కగా ఎంజాయ్ చేస్తారండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని అందులోకి మొత్తం ఈ బంగాళదుంపల ముద్ద వేసేసుకుని ఇప్పుడు సగ్గుబియ్యం కూడా వేసేసానండి. వరుసగా అన్నీ వేసి మనం కలిపేసేసుకుందాము. చూస్తున్నారా, అన్నీ వేసేస్తున్నాను వరుసగా. సగ్గుబియ్యం చక్కగా మనకి వేగినప్పుడు బాల్స్ బాల్స్గా కనపడతాయండి. ఈ బాల్స్ చాలా బాగుంటాయి చూడటానికి. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకున్నాం కదా, చూడండి ఇట్లాగా గట్టిగా రావాలి. బియ్యపిండి అనేది మనకి బైండింగ్కి ప్లస్ క్రిస్పీగా రావటానికి పనికొస్తుందండి. కొంచెం బియ్యపిండి మిగిలిపోయింది, నేను పక్కన పెట్టేసేసాను. నూనె కూడా కాగిపోయిందండి. కొద్దిగా నూనె మనం ఆకుకు అప్లై చేసేసుకుని చెయ్యికి కూడా మనం గ్రీస్ చేసేసుకోవాలి. ఇట్లాగా చెయ్యికి కూడా నూనె అప్లై చేసేసుకొని మనం వడల్లాగా శనగపప్పు వడలు వేసుకుంటాం కదా, అట్లాగా మనము ఇవి చక్కగా ఆకు మీద ఇట్లాగా రెడీ చేసుకుని నూనెలో వేసేసుకోవటమేనండి. నూనె కూడా రెడీ అయిపోయింది చూడండి. ఈ మాత్రం గట్టిగా ఉండాలండి పిండి. బియ్య పిండి వేయటం వల్ల కరకరలాడతాయండి మనకి. సగ్గు బియ్యం వల్ల లోపల మెత్తగా ఉంటుందండి, పైన క్రిస్పీగా ఉండి లోపల మెత్తగా ఉంటుంది, చాలా బాగుంటాయండి. ఎప్పుడన్నా మనకి పిల్లలు సెలవు రోజున, వర్షం రోజున ఇట్లా తయారు చేసుకుంటే చాలా బాగుంటాయండి. వేడి వేడిగా సాస్తో కానీ చట్నీస్, మీకు నచ్చిన చట్నీ ఏదైనా పర్వాలేదు, ఏది లేనప్పుడు ఆవకాయతో కూడా ఇవి బాగుంటాయండి వడలు. అన్నీ కూడా ఇలాగ మనం ఆకు మీద వేసేసుకొని తట్టేసుకుని ఇట్లా గారెలాగా వేసేసుకుందామండి. కొంచెం వేగిన తర్వాత మనం దీన్ని వెనక వైపు వేయించుకుందామండి. తిప్పుకొని టర్న్ చేసేసుకుందాము. బాగున్నాయి కదా కలర్ఫుల్గా. పసుపు వేసాం కదండి, మంచి కలర్ వస్తుంది. చూపిస్తున్నాను చూడండి, సగ్గుబియ్యం చక్కగా మనకు పూస పూసగా కనపడుతోంది. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసేసుకుందాం. గోల్డెన్ బ్రౌన్ రాగానే మీకు కావాలి అంటే ఇంకొంచెం ఎరుపు రానిచ్చుకోవచ్చండి, బాగానే ఉంటుంది. కరకరలాడతాయండి. చూసారా ఎంత బాగున్నాయి, సగ్గుబియ్యం బాగా వేగినాయి కదా. మళ్ళీ ఇంకొకసారి కొంచెం ఈ వడలు వేసేసుకుందామండి. ఆకుకి నూనె రాసుకుని చేతికి కూడా నూనె అప్లై చేసేసుకుని చేతికి అంటుకోకుండా ఈ వడలు వేసుకుందాము. చూడండి చూపిస్తున్నాను. ఇలాగ అన్నీ కూడా రెడీ చేసేసుకుందామండి. అన్నీ రెడీగా ఉంటే 10 నిమిషాల్లో మనకి టేస్టీ టేస్టీ సాబుదానా వడలు రెడీ అయిపోతాయండి. పాల కవర్ అయినా పర్వాలేదండి, లేదు మనకి ఇట్లా అరిటాకైనా పర్వాలేదు. మనం ఇలాగ వడ తట్టుకోవటానికి చూడండి, బంగాళదుంప అనేది మంచి టేస్ట్ వస్తుందండి వడకి. చూడండి అన్నీ ఇట్లా వేసాను. కొద్దిగా వేగిన తర్వాత మనం రెండో వైపు కూడా తిప్పేసేసుకుని వేయించుకుందామండి. మీకు ఎర్రగా కావాలి అంటే ఎర్రగా కూడా చేసుకోవచ్చండి. ఇందులో ఎక్కడ మనం ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వేయలేదు, మీకు కావాలి అంటే యాడ్ చేసుకోవచ్చండి. నేను వేయలేదండి. ఇంగువ జీలకర్ర మనకి మంచి టేస్ట్ని ఇస్తాయండి వడలకి. పచ్చిమిరపకాయ అనేది చూడండి చక్కగా వేగుతున్నాయి వడలన్నీ కూడా. ఇలాగా తిప్పుకుంటూ రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకొని తీసేద్దామండి. చాలా ఈజీ అండి. మనకి సగ్గుబియ్యం నానబెట్టేసుకుంటే మనం ఈవినింగ్ చేసుకుంటామంటే మధ్యాహ్నం నానబెట్టేసుకోవచ్చు, 2 గంటలు చాలండి. నానబెట్టేసుకుని బంగాళదుంపలు ఉడికించేసుకుని ఉంచుకున్నామంటే వడలు వేయటం 10 నిమిషాలండి. చాలా ఈజీ, బాగుంది కదా.
అన్నీ నీళ్ళలాగా ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు అన్నీ కూడా మనం సర్వింగ్ ప్లేట్లోకి మార్చేసుకొని గార్నిష్ చేసేసుకుందామండి. చూడండి ఎంత బాగున్నాయో వడలు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దీన్ని సాస్తో కానీ చట్నీస్తో కానీ తినచ్చు. ఉట్టివి తిన్నా కూడా బాగానే ఉంటాయండి. అల్లం, పచ్చిమిరపకాయ, ఇంగువ అన్నీ వేసాం కదా. చూడండి కలర్ఫుల్గా ఉన్నాయి కదా. నేను టమాటా సాస్ తోటి సర్వ్ చేస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతోటి కలుద్దాము. మీరు కూడా ట్రై చేసి మీ కమెంట్స్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. కలర్ చూడండి ఎంత బాగుందో వడ. Thank you.